బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని 8, 9 వార్డుల్లో టీడీపీ నాయకులు వింజం రామానాయుడు, వింజం మహేష్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం జరిగింది. కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి ఇంటింటికి తిరిగి టీడీపీకి ఓటు వేయాలని కోరారు. ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల్లో టీడీపీకి అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. ప్రజలే స్వచ్ఛందంగా టీడీపీని గెలిపించుకుంటామని చెబుతున్నారని తెలిపారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. గ్రామాలను పట్టణాలుగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే వార్డులోని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలిరా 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 కదలిరా. కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా?
నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో 8, 9 వార్డులో గడప గడప ఇంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇంటింటికి వెళ్ళి అమ్మగారికి, ప్రశాంత్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు పైన ఓటేయమని అడుగుతున్నాము. అలాగే ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు కూడా తెలుసుకొని దానికి వచ్చిన తర్వాత మనం ఏం చేయగలుగుతామో కూడా అది కూడా చెప్తున్నాము. కాలువలు ఇక్కడ ప్రధానంగా రోడ్లు, మురికి కాలువలు సమస్యలు ఉన్నాయి. అవి తప్పకుండా మనం గెలిచిన తర్వాత పరిశీలించి చేస్తాము. ప్రజల స్పందన కూడా బాగుంది. తప్పకుండా ఈసారి టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పవర్కి వస్తుందని ఇప్పుడు అందరికీ తెలుస్తుంది కూడా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా ఇంటింటికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగాను, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు మీద ఓటేసి ఇద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ వారి కుమారుడు అర్జున్ రెడ్డి గారు ప్రతి గడప గడపకి తిరుగుతూ వారి తరఫున ప్రచారం నిర్వహిస్తూ వారి గెలుపు కోసం కృషి చేస్తున్నారు.